మీ నాన్నగారు వచ్చారు. అవి లేసాడు ఇప్పుడు. ఇదిగో నీకోసం ఎదురు చూస్తున్నా, నేను కూడా ఎత్తుకుంటా.
తల్లి
అమ్మో, హ్యాపీ మ్యారేజ్ యానివర్సరీ అండి.
హ్యాపీ మ్యారేజ్ యానివర్సరీ బంగారు తల్లి, రావే రావే.
ఆయన కూడా ఏం ఆగలే. అమ్మయ్యా,
బోగరం.
ఇప్పుడు దాకా అక్కడికన్నా ఏడ్చాడు.
ఎక్కడా? ఎక్కడికి నాన్న? అక్కడికి వెళ్ళి తలుపేసేసి వెళ్దామా?
ఇప్పుడే అనుకుంటున్నా 6:00 వస్తానన్నావు, ఇంకా రాలేదేంటా అని.
6:30 అది ట్రైన్.
కరెక్ట్గానే తెచ్చిందే. చూసారా, అబ్బాయి ఉంటే చాలు వెళ్ళిపోతున్నాడు, నాతో పని లేదు. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
ఏనా ఇక్కడ ఏం కావాలి?
వాటర్ లేవా? పెద్ద తాగుతావు నువ్వు మరి.
అయ్యో ఎందుకు తేలే, ఎందుకు లేవే తల్లి?
ఏమండి మరి పెళ్లి రోజు కదా, మాకేం గిఫ్ట్ తెచ్చారు? గిఫ్ట్ ఇవ్వు, గిఫ్ట్ ఇవ్వు.
నేను వచ్చా. అమ్మ పాలు పోసిందా?
అమ్మ పారబోసిందా? ఏం పారబోసాను నాన్న అసలు?
ఎందుకు? హాట్ వాటర్ తాగేసే తల్లి. హాట్ వాటర్ పట్టట్లేదు ఇక్కడికి. పట్టు.
మీ నాన్న వచ్చాడు కదా, హ్యాపీగా ఉన్నావు తల్లి నువ్వు. చెప్పు.
నేను తాగలా.
రోజు గుడికి వెళ్ళేటప్పుడల్లా నాన్నని తీసుకురా, నాన్నని తీసుకురా అని బాయ్ అని హ్యాపీగా చెప్తా ఉంటాడు. ఏ నాన్న ఏంది ఏమన్నా మాట్లాడు. హలో.
ఏయ్, ఈ వాచ్ మాత్రం వదలలేదే.
అస్సలా వదలనే వదలడు.
వాచ్ బంగారు తల్లి, కిస్ పెట్టు, కిస్ పెట్టు.
పెళ్లి రోజు శుభాకాంక్షలు నాన్న శృతి.
Thank you అత్తయ్య. ఏంటి ఆ నవ్వుకు అర్థం ఏంటి?
Thanks మా.
ఏంటి ఆ నవ్వుకు అర్థం
అదే ఇట్లా ఇట్లా రుబాబు చేస్తుంది దానికి.
ఏంటి? అవి అట్లా అంటాడు నానా.
చెప్పు, పెళ్లి రోజు శుభాకాంక్షలు డాడీ నాన్న.
ఇగో చెప్పు, హ్యాపీ మ్యారేజ్ యానివర్సరీ అమ్మా అని చెప్పాలి, నానా అని చెప్పాలి. చెప్పే, నవ్వుతున్నాడు చూడు.
ఆడు చెప్తాడు, ఆడు.
అబ్బో అబ్బో, 6 నుంచి నాకు అదే పనిగా.
బంగారు తల్లి,
చిన్న అత్తయ్య రాత్రి 11:30 యూట్యూబ్లో పెట్టారు, మీరు కూడా 11:48 ఏమో పెట్టారు.
నానమ్మ గాజులు చుడుతుందంట. ఇదిగో అది నానమ్మ గాజులు చుడుతుందంట.
ఏ ఇంక నీ డ్యూటీ ఏంటి? నువ్వు ఎందుకు వచ్చావు? ఎత్తుకోవడానికి కదా. నువ్వు కూర్చుంటే ఇంక అయిపోయినట్టే. 4 రోజులు బాగా ఎంజాయ్ చేసావా? 2 రోజులు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసావు. 2 రోజులు పాప మా మీద ఆఫీస్కి వెళ్ళావు.
ఏడ్చాలే.
ఏ నాన్న బాగుందా భుజము? ఇక అన్నం కూడా అవసరం మా అబ్బాయికి, భుజం ఉంటే చాలు. 24 గంటలే భుజాన్ని వదలడు.
వస్తుంది కాళ్ళు తాగుదాం.
ఏళ్ళు లాగా.
ఆయన గోరులు తీయాలి, ఆయన గోరులు విపరీతంగా పెరిగిపోయినాయి, పిచ్చి పిచ్చి గీరు పారేస్తున్నాడు.
ఇటు ఇటు కూర్చో.
ఇది ఒక సాగుతో కూర్చున్న తండ్రి.
బాగుందా?
ట్రైపాడ్ ఇచ్చాడు అత్తయ్య దేవుడు మనకి.
కదా.
దేవుడా, అసలు అలా ఏం బాగోలేదు వీడియో, బ్లర్ బ్లర్గా.
ఏం చేద్దాం?
మొత్తం నువ్వుల్ని మిక్సీ తిప్పుకుంటున్నారు. వీడియో తీయండి అంటే అప్పుడు గుర్తొచ్చింది. బెల్లము నువ్వులు, దీన్ని ఏమంటారు?
నువ్వు బెల్లం, నువ్వులు,
చిమ్మినీనా? బెల్లము నువ్వులు కాదు అత్తయ్య, దాన్ని ఏమంటారు?
చిమ్మిని.
ఇంకా చూసారు కదా, మేమైతే ఫ్రెష్ అయిపోయాము. నాగుల చవితికి 9 గంటల తర్వాత అయితే పుట్టలో పాలు పోయమని చెప్పారు. కానీ చాలా టైం అయిపోయింది, మెలకు రాలేదు. నిదానంగా లేచి పనులు అన్నీ కంప్లీట్ చేసుకుని హవికి రెడీ చేసా. కానీ మంచి డ్రెస్ ఇంకా ఎలా వెళ్ళేటప్పుడు వేద్దామని చెప్పి అప్పటికప్పుడు నాకు ఐడియా వచ్చింది. నాకు సిల్క్ థ్రెడ్ తోటి చైన్ అయితే చేయండి అని చెప్పాను. ఆల్రెడీ నేను చూపించాను కదా బ్లూ కలర్ది, ఈసారి ఇంకొంచెం డిఫరెంట్గా ఇంకొంచెం షార్ట్గా అయితే చేసుకుందాం అనుకున్నా.
నాన్న వామ్మో కాలిపోయింది నాయను.
వేసుకున్న జ్యువెలరీని వేసుకొని వేసుకొని బోర్ కొడుతుంది, అందుకని చెప్పేసి.
ఈ శారీ ఒకటి మళ్ళీ సాదా ఫ్యాషన్స్లో ఇవ్వాలని కుట్టిస్తానని రేపటికి. ఎల్లుండి కొత్త చీర లేదు.
ఎంత ఎంత చెప్పు.
ఎంతేంటి 300 కుట్టించాలిగా, లేకపోతే ఉన్న బ్లౌజులు మ్యాచ్ చేసేసుకోనా?
అది ఏ కలర్?
ఇది ఒక కలర్, ఇలాంటి కలర్ నాకు లేదు.
మరి ఆ క్వశ్చనే రాదు.
ఏమో వేసుకోమంటే వేసుకుంటాం, ఏం చేస్తామండి.
ఎవరు
మంచమంతా చూడు బట్టలు ఈ పిల్లగాడు ఇక్కడ.
రెడ్ అన్నావుగా, ఇది అయినా రెడ్ అన్నావు కదా, ఇది రెడ్డే కదా.
ఇది వేసుకోనా? ఇది ఎలా మ్యాచ్ అయ్యిద్ది అసలు? నేను ఎలా రెడీ అయినా అలా చూపించలేదు ఇప్పటివరకు. ఇప్పుడు మాకు డిస్కషన్ ఎందుకు జరిగిందో అర్థమైంది కదా. ఎల్లుండి నోములు ఉన్నాయి, నోముల కోసం వచ్చిన తిప్పలన్నమాట నాకు మా ఆయనకి. సో నేను ఇట్లయితే రెడీ అయిపోయాను. ఈ శారీ ఎలాగుంది ఏంటి అనేది చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. మంచిగా రెడీ అయ్యా. జ్యువెలరీ అన్నీ అత్తయ్య వాళ్ళు చేసినాయే. So bangles, ear rings, neck set అన్నీ అత్తయ్య వాళ్ళు చేశారు. సూపర్గా సెట్ అయిపోయినాయి. నాకు గ్రీన్ కలర్లో చాలా శారీస్ ఉన్నాయి కానీ పట్టు శారీస్ అయితే అసలు లేవు. సో అమ్మవారికి గౌరమ్మకైతే ఈరోజు లాస్ట్ అనమాట. ఇంకా ప్రసాదం అమ్మవారికి నివేదన, ముద్దపప్పు అలాగే అన్నం అయితే వండేసుకున్నాను ప్రస్తుతానికి. ఇంకా కొంచెం హవికి కూడా ముద్దపప్పు వండేసుకున్నా. ఇక ఇవి కూడా బాక్స్లో పెట్టేసుకొని ఒకసారి వెళ్ళిపోయి పుట్టలో పాలు కూడా పోసిన తర్వాత అటు నుంచి అటే నేను గౌరమ్మ దగ్గరకు కూడా వెళ్ళేసి వద్దాం అనుకుంటున్నా. అప్పటికే టైము 10:30 దాకా అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది. ఏంటో ఈ మధ్య అసలు అన్నీ లేట్ లేట్గా అవుతున్నాయి. ఫాస్ట్గా లేస్తే పనులు అవుతాయి, కానీ నాకేమంటే హెడేక్ వచ్చేస్తుంది, నిద్ర సరిపోవట్లేదు అందుకని చెప్పి. సో నేను ఎట్లా రెడీ అయ్యాను, నేను మొత్తానికి మాకు మ్యారేజ్ అయిపోయి అప్పుడే 10 years అయిందంటే నాకు అసలు నమ్మబుద్ధి కావట్లేదు. చాలామంది నాకు విషెస్ చెప్పారు, మీ అందరికీ కూడా చాలా చాలా thank you. And మా ఆయన వాయిస్ ఓవర్కి అయితే ఫుల్ కామెడీగా ఉందక్క అని చెప్పి కూడా కామెంట్ పెట్టారు. సో మొత్తానికి ఇట్లయితే రెడీ అయిపోయాను. ఒక మంచిగా అనిపించింది నాకు. ఈ శారీ 1 ఇయర్ నుంచి కట్టుకోకుండా అలా ఉంచేసా, ఏదో ఒక అకేషన్ ఏదో ఒక అకేషన్ అని చెప్పి. మీషో నుండి తీసుకున్న చంపసవరాలు కూడా ఈ రోజైతే పెట్టుకున్నా. అండ్ ఈ జ్యువెలరీ నేను ఎప్పుడో చేయించుకున్నాను, నా బర్త్డేకి వేసుకుందాం ఈ శారీ అనుకున్నాను, కానీ కుదరలేదు.
అడ్వాన్స్ వేసేస్తున్నా.
ఇంకా జడబిళ్ళలు ఉంటే మరీ పువ్వులు లేవు కదా, ప్లెయిన్గా వద్దు అని చెప్పేసి గుడికి కూడా వెళ్తున్నాము. ఇంకా ఎప్పుడైనా స్పెషల్ డేస్ అప్పుడు ఇలా కూడా రెడీ అయిపోతే ఏం బాగుండిద్ది అని చెప్పేసి అయితే ఇట్లా రెడీ అయిపోయా.
తల్లి తాత నానమ్మ కాళ్ళు పట్టుకుని దండం పెట్టుకో, పెట్టుకో, కాళ్ళు పట్టుకుని దండం పెట్టుకో.
దిగు దిగు,
అటు చూడు, అటు చూడు, బంగారు తల్లి, ఓ తల్లి, నా బంగారు తల్లి, ఆగి తర్వాత పెట్టుకో తల్లి. నానమ్మ కాళ్ళు పట్టుకో బంగారం, నానమ్మ కాళ్ళు కూడా
ఓ తల్లి, నీ కాలు.
పెట్టుకో, పెట్టుకో,
ఓ తల్లి, నాన్న.
కళ్ళకద్దుకో కళ్ళకద్దుకో.
కళ్ళకద్దుకో, సరిగా కళ్ళకద్దుకోవాలి. కళ్ళకద్దుకున్నావా?
మా ఆయన దగ్గర కూడా ఆశీర్వాదాలు అయితే తీసుకున్నాను, బ్లెస్సింగ్స్ తీసుకొని ఇంకా మా ఆయన నవ్వుతూ ఉన్నారు. ఇంకా అత్తయ్య మామయ్య అవి బైక్ మీద వెళ్ళిపోయారు. మేము వచ్చేసి ఇక్కడ పాల ప్రాజెక్ట్ ఎదురే గుడి ఉంది, రామలింగేశ్వర స్వామి గుడి, శివాలయం ఉంటుంది. దానిపైనే మనకి పుట్ట కూడా ఉండిద్ది, అక్కడికైతే వెళ్తాం ఎవ్రీ ఇయర్. నాగమ్మ సత్రం అసలు ఖాళీనే ఉండదు, అందుకని చెప్పి ఇంక ఇక్కడ నేను ఏమంటున్నానంటే మాకు మ్యారేజ్ అయిన టెంపుల్కి అయితే వెళ్దామని అయితే అడుగుతున్నా. ఇంక మా వారు అంటున్నారు ఓకే అని చెప్పేసి. సో జ్యువెలరీ ఆర్డర్స్ కూడా మాకు ఆన్లైన్లో కూడా వచ్చేస్తున్నాయి, చాలా హ్యాపీగా ఉంది. సో ఇక్కడే అనమాట టెంపుల్. ఇంకా ఆటోలో వెళ్ళిపోయాం కదా, ఇక్కడ దిగేసి అయితే క్రాస్ చేసుకుని వెళ్ళాలి. ఇంకా మా చిన్నత్తయ్య వాళ్ళు కూడా వచ్చారు, మాకంటే ముందే వచ్చి వాళ్ళు గుడిలో కూర్చున్నారు. వాళ్ళు గుడిలో కూర్చున్న తర్వాత కూడా మాకు హాఫ్ అన్ అవర్ టైం పట్టేసింది. కొన్ని పిక్స్ తీసుకున్నాము, మళ్ళీ తర్వాత ఇంత ఫ్రెష్గా ఉండదు కదా ఫేస్ అని చెప్పేసి ఇక పైకి వెళ్ళిపోయాం. పెద్ద రద్దీగా ఏం లేదు, ఉన్నారు కానీ ఇంకా హడావిడి లేదు, ప్రశాంతంగా పూజ చేసుకోవాలి ఇలాంటప్పుడు. సో నాగుల చవితికి మీరు పుట్టలో పాలు పోసారా? చాలామంది గుడ్లు కూడా పెడతారు పుట్ట దగ్గర, అది ఎందుకో నాకు తెలియదు, మేము ఎప్పుడు చేయలేదు అలాగా. చిమ్నీ ఒకటి, దీపారాధన, పూజ, పాలు పోసుకోవడం, పసుపు కుంకాలు వేసుకోవడం అంతవరకే తెలుసు. సో మేము అలాగే చేస్తాం ఎవ్రీ ఇయర్. ఇంక ఈరోజు ఏంటంటే కోసిని ఏం తినకూడదని, కొంతమంది నాన్ వెజ్ తినకూడదని అట్లా ఫాలో అవుతారు. ఆల్రెడీ 1 వీక్ నుంచి నేను ఎలాగో కోసిని ఏం తినట్లా, ఈరోజు అత్తయ్య వాళ్ళు కూడా కోసిని ఏం కాకుండా ఒలిచిని గిల్లుకొని కూరలు అయితే చేసుకుంటాం అనుకున్నాం. ఇంక మా చిన్న అత్తయ్య వాళ్ళు మా ఇంటికి వస్తారు అనుకున్నాం, కానీ రామని చెప్పారు, మరి ఇంక చూడాలి. సో ఇక్కడైతే చాలా ప్రశాంతంగా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. అసలు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అసలు నేను నమ్మలేకపోతున్నా, అప్పుడే 10 ఇయర్స్ అయిపోయిందా నిజంగా మాకు పెళ్ళి అయిపోయి అని చెప్పేసి. ఏంటో నిన్నగాక మొన్నే పెళ్ళైనట్టు అనిపించింది, కానీ ఏంటో సంవత్సరాలు రోజులు అలా గడిచిపోతున్నాయి. అవి పుట్టే 2 ఏళ్ళు అయిపోయింది అనమాట, అట్లా ఉంటుంది. సో ఇంకా చిమ్నీ కూడా అందరం కొంచెం కొంచెం అయితే వేసేసి పూజ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాం. నాకైతే ఈ సారీ బాగా నచ్చింది, మీకు నచ్చిందా లేదా? ఎన్నిసార్లు మా ఆయన అడిగితే నచ్చలేదు, బాగాలేదన్నాడు. నేనే సెలెక్షన్ చేసుకున్నాను అనమాట ఈ సారీ.
అందుకని అనమాట. మా ఆయన సెలక్షన్ లేకుండా నా సొంత సెలక్షన్ కదా, ఆయనకు నచ్చలేదంట. సరే మీరైనా చెప్పండి బాగుందో లేదో. అండ్ నేను హెయిర్ స్టైల్ కూడా కొంచెం డిఫరెంట్గా వేసుకున్నాను. అండ్ నా నెక్ సెట్ ఎలా అనిపించింది, డాలర్ ఇంట్లోనే ఉంటే ఒకటి అదే వేసేసుకున్నా. ఇంకా హారంలు గీరంలు ఏం వేసుకోవాలి, ఇట్లా సింపుల్గా రెడీ అయిపోయా. పెట్టిన జ్యువెలరీ పెట్టి నాకు చాలా బోరింగ్గా అనిపిస్తుంది. ఇగో ఈ బుడ్డ దిత్య నేను చూడండి, బొడ్డ దిత్య బర్త్డే డ్రెస్ అనమాట. మా హవి గారు కూడా ఆయన బర్త్డే డ్రెస్ అయితే వేసుకున్నారు. వేరే డ్రెస్ తీసా కొత్తది, అది వద్దంట, యాక్ అంట. ఈ మధ్య అన్ని చీ బాలా యాక్ అని చెప్తున్నాడు. పాపం ఈ బుడ్డది ఇంత ఎండకి ఇంత పెద్ద డ్రెస్ వేసేసుకుంది. సరేలే కానీ ఆంధ్ర అంతా కూడా ఫుల్ వర్షాలు అని చెప్పి న్యూస్లో అయితే వస్తున్నాయి కదా. మరి ఈ వీడియో చూసే టయానికి మీకు వర్షం పడుతుందా లేదా అనేది నాతో చెప్పడం మర్చిపోవద్దు. అలానే మొదటి కార్తీక సోమవారం కదా, ఉపవాసాలు ఎంతమంది ఉంటున్నారు, పూజలు ఎంతమంది చేసుకుంటున్నారు, అలానే వ్రతాలు ఎంతమంది చేసుకుంటున్నారు, నోములు ఎంతమందికి ఉన్నాయో చెప్పడం కూడా అస్సలు మర్చిపోవద్దు. అవి పాలు పోసి ఇంకా కావాలంటే ఇంకా పోస్తాడంట, అదేంటో ఆట అనుకుంటున్నాడు మరేమో మరి. ఇంకా పోస్తా ఇవ్వు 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 అంటున్నాడు. మరి నాగుల చవితికి పుట్టలో పాలు పోసిన తర్వాత పుట్టమట్టి చెవికి పెట్టుకోకపోతే ఎలాగా? సరే వంగి అందుకుందామంటే అందట్లా, చాలా కిందకుంది. ఇంకా కర్ర ఒకటి తీసుకొని ఇంక కొంచెం నిదానంగా తీశారు. ఇక అందరం చెవులకి రాసేసుకున్నాము. సో అదనమాట. ఇక్కడే చాలా టైం అయిపోయింది మాకు.
హాయ్.
సో ఇక్కడ పాపం మా చెల్లి, I mean మా తోడు కోడలు మమ్మల్ని వీడియో తీస్తుంది. దిత్య నన్ను చూసిందంటే చాలు వచ్చేస్తుంది, నా దగ్గరే ఉండిపోతుంది అనమాట. నన్ను రోజు వాళ్ళు బాగా ఫాలో అవుతారనమాట యూట్యూబ్లో. మామూలు సబ్స్క్రైబర్స్ కాదు, నేను ఏ వీడియో పెట్టినా మిస్ కాకుండా చూస్తారు. ఇంకా ఇంట్రెస్టింగ్ అనుకోండి, ఏమైంది ఏమైందని మా చిన్నత్తయ్య అయితే మా దీప్తి అని క్వశ్చన్స్ అడుగుతూనే ఉంటారు. చూడొచ్చు కదా దానికి బదులు, కుదరలేదమ్మా అంటారు మళ్ళీ. సో మొత్తానికి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాం అందరం. మేము అడ్డంగా ఉన్నాం దారికి, దానివల్ల అటు దోయ ఇటు దోయ సరిపోయింది మాకు. మొత్తానికి పూజ కంప్లీట్ చేసేసుకొని కింద శివాలయానికి అయితే వెళ్ళిపోయాం.
చెప్పు తల్లి.
చెప్పు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. పెద్దగా.
మామయ్యకి తెలిసిన టెంపుల్ అవడం వల్ల లోపలికైతే వెళ్ళిపోయినాక ప్రత్యేకంగా అభిషేకం చేశారు. సో ఈరోజు కార్తీక సోమవారం కాబట్టి మీరు కూడా చూస్తారు, చాలామంది గుడికి వెళ్ళలేని వాళ్ళు ఉంటారు అని చెప్పి నేనైతే వీడియో షూట్ చేసా. ఇక్కడ శివయ్యకి చాలా రకాల అభిషేకాలు అయితే జరిగినాయి. సో నాతో పాటు మీరు కూడా చూసి ఆ శివయ్య ఆశీస్సులు అందుకోండి. అండ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు నాకు తెలుసు. అండ్ మాకు పెళ్లి రోజన్నా, బర్త్డేస్ అన్నా, స్పెషల్ డేస్ అన్నా అంటే ఖచ్చితంగా గుడికి వెళ్ళాల్సిందే. సో ఇలాంటి రోజుల్లో మనం ఏంటంటే దేవుణ్ణి మంచిగా ఉండాలి, ఇంకా చాలా సంవత్సరాలు మంచిగా కలిసి ఉండాలి, ఏ గొడవలు ఉండకూడదు, ఆరోగ్యంగా ఉంటే చాలు, డబ్బులు ఏముందండి ఈరోజు కాకపోతే రేపు వస్తాయి, హెల్తీగా ఉంటే చాలని మాత్రమే నేను కోరుకుంటాను. మనం హెల్తీగా ఉంటే చాలా డబ్బులు ఉన్నట్టే మన దగ్గర. నిజమైన ఐశ్వర్యవంతులు ఎవరంటే ఆరోగ్యం ఉన్న వాళ్ళే కదా. అందుకని నేను దేవుణ్ణి అదే కోరుకుంటా. నేను చిన్నప్పుడు శివయ్యకి గుడికి రోజు వెళ్ళేదాన్ని. తెలుసో తెలియకో నేను చాలా పూజలు చేసేసాను. అందువల్లేనేమో నా లైఫ్ చాలా బాగుందని నేను ఫీల్ అవుతా. అవునంటారా కాదంటారా? మీరు కూడా గుళ్ళకి వెళ్తారనుకుంటా. చిన్నప్పటి నుంచి మా అమ్మ ఒకటే అలవాటు చేసింది నాకు కానీ మా అన్నయ్య కానీ, సో రోజు గుడికి వెళ్ళడమే, నడుచుకుంటూ వెళ్ళిపోతాం. అసలు ఎవరితో పని లేదు, మేము ఒక్కళ్ళం వెళ్ళిపోయి స్వామికి దండం పెట్టుకొని వచ్చేస్తాం. సోమవారం అయినా కాలేజ్లో అయినా రోజు గుడికి వెళ్ళేదాన్ని. కార్తీక మాసం అంతా నాన్ వెజ్ కూడా తిన్నాను నేను. కనీసం తలకు కూడా నూనె పెట్టుకొని తెల్లవారుజామున లేచి రోజు శివయ్యకి పూజలు చేసుకునేదాన్ని, అట్లుండేది. ఈసారి కూడా కార్తీక మాసం నాన్ వెజ్ తినకూడదు అనుకున్నా. ఒక 3-4 ఇయర్స్ నుంచి నాన్ వెజ్ తింటున్నా, ఇంకా కాదు, ఇంక ఇప్పుడు ఫీడింగ్ కూడా ఆపేసాను కదా అని చెప్పి నాన్ వెజ్ కూడా మానేద్దాం అనుకుంటున్నాను ఈ 1 మంత్ అంతా. సో బయటకైతే వచ్చేసాం. అప్పటికే టైం 11:30 దాకా అయిపోతుంది. ఇక మా చిన్న అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతామంటే ఇంటికి రండి వద్దులే అంటే అప్పుడు ఇంకా వాళ్ళు ఆటోకి అయితే వెళ్ళిపోతున్నారు. ఎలాగో మామయ్య వెళ్తున్నారు కదా ఇంకెందుకు ఆటోకి ఎక్కేది, మీరు ఆ మామయ్యతో పాటు వెళ్ళిపోండి అంటే అత్తయ్య సరేలే అని చెప్పేసి అత్తయ్య వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక మా పాటికి మేము గౌరమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ మా ఆయన చూసారా కెమెరా చూడకుండా యాక్టింగ్ చేస్తున్నాడు. సో నేను అన్నాను గౌరమ్మ దగ్గర కంటే ముందు పాత గుళ్ళు వెంకటేశ్వర స్వామి గుడి అని ఉండిద్ది బ్రాహ్మణ వీధిలో, ఈ గుళ్ళోనే మాకు పెళ్ళయిందన్నమాట. సో ఈ గుళ్ళోనే మాకు పెళ్ళైంది. ఇక్కడంతా అదే మాట్లాడుకున్నాం. ఇక్కడ మనం భోజనాలు చేసాం, ఇక్కడ అరుంధతి నక్షత్రం చూసాం. అప్పుడు గుడి క్లోజ్ చేసి ఉంటే క్లోజ్ చేసిన గుడికి దండం పెట్టుకున్నాం. ఇక్కడ అంతా బారుకు చైర్లు వేశారు, మొత్తము ఇక్కడే కూర్చున్నారనమాట. నా పెళ్ళి ఇక్కడే జరిగింది. 10 ఏళ్ళు అయిపోయింది పెళ్ళి జరిగి. నేను పెళ్ళి అయిపోయిన తర్వాత 2 ఇయర్స్కి అనుకుంటా వచ్చాను. దాని తర్వాత ఇంకా రాలేదు, మళ్ళీ ఇప్పుడు రావడమే.
ఫీలింగ్ ఏంటి?
ఫీలింగ్ ఏమో
ఏం లేదా? 10 ఏళ్ళ తర్వాత పెళ్ళైన ప్లేస్కి వచ్చాం.
10 ఏళ్ళు అయిపోయింది పెళ్ళయి, సో సంతోషంగా ఉంది రావడం.
మొత్తానికి పెళ్లి మెమరీస్ అన్నీ రీకలెక్ట్ చేసేసుకొని ఇక ఇక్కడ నుంచి గౌరమ్మ దగ్గరికి అయితే నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు, దగ్గరే అనమాట గుడి. ఇంకా గౌరమ్మ దగ్గరికి వెళ్ళిపోతున్నాం. మార్నింగే నేను బాక్స్ ప్రిపేర్ చేశాను కాబట్టి అమ్మకి, పైగా ఇది ఆఖరి నివేదన ఈ సంవత్సరానికి. వచ్చే సంవత్సరం ఒక బిడ్డతోటి చంకలో ఆల్రెడీ హవి ఉన్నాడు అనుకుంటే ఇంకో బిడ్డతోటి అయితే వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు కూడా ఆశీర్వదించండి. అలానే నాకు ఇంకా అబ్బాయిలు వద్దు, అమ్మాయే కావాలి అని దండం పెట్టుకుంటున్నా. ఇక అమ్మదయ అంతా ఎవరినిచ్చినా ఓకే నాకు, కానీ ఎందుకు ఇంటికి ఒక ఆడపిల్ల ఉంటే ఆ కళ వేరనేది నా ఉద్దేశం. అలానే శోభ ఆంటీ కూడా అమ్మవారిని వీడియోలోంచే దండం పెట్టుకొని కోరికైతే కోరుకున్నారంట. సో తీరితే ఖచ్చితంగా అమ్మవారి దగ్గరికి రావాలి, ఏమంటారు? ఓకేనా? సో ఇక్కడ పూజ కూడా ఫాస్ట్గానే అయిపోయింది, ఎక్కువ మంది లేరు నేను వెళ్ళిన టయానికి. సో పూజ కంప్లీట్ చేసేసుకొని ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాం. నిన్న వైట్ శారీ పెట్టాను కదా, సో నిన్న చూపించలేదు కదా, ఇదే అనమాట నేను తీసుకున్న వైట్ శారీ.
అసలు ఇది ఇక అసలు ఆగదా? ఏంది ఇదంట? ఏం చేస్తున్నారు అత్తయ్య మీరు మళ్ళీ?
నీ తోటికోడలు అలాగంట.
ఓహో, మరి వీడియో తీసుకోవాలి కదా నేను.
ఇక వైట్ శారీ ఈవినింగ్ కట్టుకొని వెళ్ళాలి. వీడియో అనేది లెంత్ అవుతుంది కాబట్టి ఈవినింగ్ అయితే నేను తీయట్లా. ఈ బుడ్డ చూశారు కదా, పాపం అండి, హవి ఆ బుడ్డదాన్ని కొట్టేశాడంట బైక్ దగ్గరికి వెళ్ళిందని చెప్పేసి. గద ఉంది, గద తెచ్చారు కదా మామయ్య, గద పెట్టి కొట్టేశాడంట. అప్పటికి మేము ఇంకా రాలేదు కదా. ఈ మధ్య హవి బాగా క్రాంకీ అయిపోయాడు. హవి క్రాంకీ అవ్వడానికి కారణం కూడా ఫోన్స్, టీవీస్ అని నాకు తెలుసు. కంప్లీట్గా మాన్పిస్తా తిరుపతి వెళ్ళగానే. అలానే ఈ రోజంతా కూడా నేను ఉపవాసం అయితే చేయాలి. నేనేం తినను, అందుకే మీకు తినేదేది చూపించట్లా. నేను అసలు ఏం తినను అనమాట. గౌరమ్మ లాస్ట్ రోజు ఉపవాసం చేయాలి మన ఇద్దరికి అన్నారు.
మా ఆయన గారు నాకు మా అత్తయ్యకి ట్విన్నింగ్లో అమెజాన్ నుంచి 2 శారీస్ బుక్ చేశారు. సో ఇదంతా ప్లెయిన్ అనమాట. So same saris, same colour. First time twinning చేద్దాం అనుకున్నాము, బట్ చేస్తానో లేదో చూడాలి.
ఇదిగో ఇదేం అంచు.
నాకు గోల్డ్ కలర్ కావాలి.
కింద అంచు లేదు.
మొత్తము ప్లెయిను ఇది.
అక్కడక్కడ
అది పైట ఇంకా కట్చెంగు బాగానే ఉందిలే.
అయిపోయిందా?
ఎంత? 350.
పర్లేదు పర్లేదు, బాగుంది బాగుంది.
350 బాగానే ఉంది. మొన్న నా తెల్ల చీర కూడా అంతే, 350
ఇదేంటి ఇక్కడ ఏంటో చూడు, ఆ ఫ్లవర్ దగ్గర
దీపావళికి వేసుకున్నది. ఇప్పుడు ఇదిగో నా గాజు పట్టేసింది.
ఇప్పుడు పట్టేసిందా?
అదిగో అత్తయ్య లాగుతున్నారు, నా గాజు పట్టేసింది.
పెరుగన్నం అయితేనే తింటుంది.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
అత్తయ్య నేను వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వాలి. రాత్రి 12ంటికి వస్తా, మళ్ళీ రేపు పొద్దున్నే నాకు వీడియో ఉండదు. అవి లెగిస్తే మళ్ళీ. ఇప్పుడు నేను ఖాళీనే కాబట్టి ముందు ఎడిటింగ్ చేసుకోవాలి.
నాకు పెట్టలా వీడియోలు.
పెడతాను, ఇప్పుడు పెడతాను.
వీడియో పెట్టేసేయొద్దు, నాగుల చవితి అయిపోతుందా?
నాగుల చవితే
మరి అత్తయ్య లైవ్ అప్డేట్ కదా, అలా చేస్తే ఎలా తెలుస్తుంది?
ఈ థ్రెడ్డేనా?
తనే ఇచ్చింది.
ఈ థ్రెడ్డేనా? కలర్ అదేనా? గుర్తేనా?
అది రిసెప్షన్లో కట్టింది చూడు.
గుర్తుందా?
పిలువు
బాయ్ బాయ్.
కూడా బాయ్.
తాత.
అమ్మ డోర్ వేసింది, వచ్చేస్తా. డోర్ వేసినందుకు కదా ఏడుపు. వెళ్ళిపోతావు నువ్వు.
వదిలిపడి బయటికి వెళ్ళిపోయింది, తోసాయి
సరే పద, తీస్తాపా, డోర్ తీస్తారా ఏడమాక. వెళ్ళు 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 వెళ్ళు.
వెళ్ళిపోయావంట.
దా.
మావయ్య రమ్మన్నారు, తీసుకెళ్ళండి. మాకు తెలియదు, మేము ఇంట్లోకి తీసుకోము ఇక పిల్లని.
అది చూడు అసలు ఎంత హుషారుగా. బాయ్
అది చూడు ఎక్కడ.
లెగిసి నడు దిత్యా, లెగిసి నడు. చేయి పెట్టేసిద్దేమో. అదిగా దా.
బాయ్
అమ్మో లిఫ్ట్ బాగోలేదు, వెళ్ళకూడదు లిఫ్ట్లో నాయనో.
బాయ్.
బాయ్ చెప్పాలి, ఏడవకూడదు అట్లా. చెల్లి ఒకటి కాదు 2 రకాలు చేయించుకుంది.
ఒకటి కాదు రెండు.
ఒకటేమో గ్రీన్ అండ్ పింక్, ఒకటేమో వాళ్ళ ఎంగేజ్మెంట్ శారీ మీదకి ఇది ఒక రకమైన కలర్. ఈ కలర్ ఏంటమ్మా, బ్రౌనా?
బాగుంది.
ఇక్కడ ఈ బుడ్డది పడుకుంది. ఇప్పుడు ఇంతలో మా అబ్బాయి నిద్రలేసాడు. నిద్రలేసి భుజాన పడుకున్నాడు. ఏ బాబు, హలో బాబు, ఓయ్ బాబు,
అందుకే ఇద్దరికి అత్త ఇప్పుడు ముగ్గురికి ఉపయోగపడతాయి మనకి. నీకు, నాకు, మా దిత్యాకి ముగ్గురికి ఉపయోగపడతాయి.
ఇదంట.
అబ్బా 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 అబ్బా, నచ్చిందా బాగా?
బాగుంది, నాకు నచ్చింది.
అన్నమాట.
మొత్తానికి ఒక గంట ఉంటూ ఒక గంటలో కంప్లీట్ చేస్తారా? ఇప్పుడు 5 o'clock అయ్యింది. ఇల్లు పనంతా కలిపి పని అయిపోయింది. మా చెల్లి ఆల్రెడీ షింక్ అంతా క్లీన్ చేసింది. నేను ఇల్లు మాప్ క్లీన్ చేసేసి టీ పెట్టి ఇచ్చేసా. సో ఇంకా చాలా కుప్పడ బట్టలు ఉంటాయి, అవన్నీ కూడా తీసుకెళ్తే అత్తయ్య వాళ్ళు అయితే మడతేస్తున్నారు. సో ఇప్పుడు నేను ఫ్రెష్ అయిపోవాలి. టైం 5 అయింది కదా, 5:30 కల్లా వచ్చేయమన్నారు ఒడి కట్టించుకునే వాళ్ళందరూ కూడా. మళ్ళీ ఊరేగింపు ఉండిద్ది కాబట్టి. సో పొద్దున్న నుంచి ఈ శారీ ఇలా క్యారీ చేస్తూనే ఉన్నా. ఇంతకీ ఈ శారీ అమ్మ వాళ్ళు గృహప్రవేశం టైంలో పెట్టారు, మీకు గుర్తుందా? 1 year back. అప్పుడు అనంగా కుట్టించుకున్నా, ఇప్పటి వరకు వేసుకోలే. ఈ రోజు ఇలా కుదిరిపోయింది. అండ్ ఇప్పుడు నేను వైట్ శారీ కట్టుకోవాలి. సో రెడీ అయిపోయి మళ్ళీ వైట్ శారీ కట్టేసుకొని మళ్ళీ మేము ఊరేగింపుకి అయితే వెళ్ళిపోతాం. ఇక్కడ వరకు వీడియో ఎలా అనిపించింది? మధ్యాహ్నం వంటలు వచ్చేసి గోంగూర పప్పు అవన్నీ వండుకున్నారు. నేను తినను కదా, అందుకే నేనేం చూపించలేదు. సో అదనమాట.